అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. పెద్దిరెడ్డిపై స్మగ్లింగ్ కేసు నమోదైంది. ఎర్రచందనం కేసులో దాదాపుగా ఆయన అనుచరులు వాళ్ళంతా అరెస్ట్ అవుతున్న నేపథ్యంలో సో ఇప్పుడు పెద్దిరెడ్డిపై దాదాపు మూడు నెలల నుంచి కేసు ఫైల్ చేయాలంటూ ఇటు కూటమి నేతలు గట్టిగా మాట్లాడుతున్నా సరే అక్కడున్న ఫారెస్ట్ ఆఫీసర్లు చాలామంది తాత్సారం చేస్తున్నారు, మేనమేషాలు లెక్క పెడుతున్నారు. ఎందుకంటే గతంలో ఆయన అటవీ శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి. సో మరి ఇలాంటి టైంలో ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అటవీ శాఖని చూస్తున్నారు కాబట్టి రంగంలోకి పవన్ కళ్యాణ్ వస్తే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అరెస్టు ఉంటుందా ఉండదా మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
పెద్దిరెడ్డి అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా అంటే ఏమంటారు? స్మగ్లింగ్ కేసులో
ఎవరు చట్టాలకు ఎవరు అతీతులేం కాదు సార్. ఆయన అటవీ శాఖ మంత్రి గతంలో చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు ఆయన కానీ ఆయన కుమారుడు కానీ. ఆయన ఎమ్మెల్యేగా ఎక్కువగా గెలుస్తూ ఉంటాడు, అదేవిధంగా ఎంపీగా మిథున్ రెడ్డి గెలుస్తుంటాడు. అంటే అత్యంత విశ్వాసమైన మిత్రులు జగన్ గారికి. ఇప్పుడు ఎవరు ఓడిపోయినా వాళ్ళు ఓడిపోరు, అలా ఉంటుంది ఎలక్షన్ స్ట్రాటజీ వస్తుంది.
అవును అవును.
సరికపోతే మీరు అన్నట్టు ఇప్పుడు ఎలక్షన్ అధికారంలో వచ్చిన ఆరు మాసాలకే పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు? ఇక్కడ పెద్ద చిత్తూరు జిల్లా నుంచి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్ర ఇట్లా చెప్పాడు. చెప్పి వీళ్ళ లారీలు వీళ్ళ పేర్లు చెప్పంగానే సరిహద్దులు దాటిపోయినాయి.
అవును.
కానీ సరిహద్దుల్లో వాళ్ళకి తెలియదు కదా ఈయన ఎవరో, నేపాల్లో ఆపారో. అవి నేను నాకున్న విచక్షణ అధికారంతో కేంద్ర ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి అది విడిపించారని చెప్పాడు. ఎవరు మాట్లాడి అది అక్కడ సీజ్ చేయించారు, సీజ్ చేసి అక్కడ తీసుకురావాలని చెప్పాడు. అంటే ఆ రెండు లారీలు ఎవరి అని ఎవరి అని రెండు లారీలు
వైసీపీ వాళ్ళు
చెప్పాడు కదా, ఇవన్నీ కూడా పెద్దిరెడ్డి అని చెప్పాడు. కాబట్టి ఇక్కడ అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా ఈ వన్ ఇయర్ టూ మంత్స్ అంటే పద్నాలుగు నెలల్లో ఎందుకు పెద్దిరెడ్డి మీద చర్య తీసుకోలేదు అనేది ప్రజల్లో ఉంది ఒకటి.
అవును.
రెండోది, అటవీ భూమిని ఆక్రమించుకుందో అందరికీ తెలిసిన అంశమే. దానికి రోడ్డు వేసుకోవటం కానీ, ఆయన అటవీ శాఖ మంత్రిగా రాష్ట్ర ప్రజల బాగోగులు కంటే ఆయన బాగోగులు ఎక్కువ చేసుకున్నట్టుంది.
<laughs>
అక్కడ ఫామ్ హౌస్ కట్టుకున్నాడు, అది ఒకటి.
అవును.
తర్వాత మూడోది, ఈ చిత్తూరు జిల్లాలో అక్కడ ఫైళ్ళు తగలబడిపోయినాయి.
కాళహస్తి
వ్యూహాత్మకంగా అధికారులు కూడా కొంతమంది అక్కడ సపోర్ట్ చేశారు. అది కనుక బయటపడితే ఈయన బుక్ అవుతాడని అట్లా చేశారు. అయినా కానీ పోలీసుల దగ్గర ఉండాల్సిన పోలీసుల దగ్గర ఉంటాయి కదా.
వాళ్ళ డైరెక్ట్ సర్వర్లో ఉంటుంది కదా.
సరే, ఏదైనా ఇప్పటికీ వాళ్ళ అబ్బాయి ఆల్రెడీ రాజమండ్రి జైల్లో ఉన్నాడు. ఆయన ఎవడు ఎక్స్పెక్ట్ చేయాలి లోపలికి వెళ్తారని ఆధారాలతో బుక్ చేశారు. ఇదంతా కూడా ఆదేశాలకు అనుగుణంగా చేశాడనేది వాళ్ళకి వచ్చింది, ఇది తాడేపల్లి కేంద్రంగా. అదే అది అయిన తర్వాత మళ్ళీ వెను వెంటనే మళ్ళీ ఇప్పుడు వాళ్ళ నాన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేయటం అనేది ఆశ్చర్యంగా ఉంది. అంటే ఏంటి ఇంకా వదిలేశారేమో ఈయన్ని పెద్దడు కదా అన్న ఉద్దేశంతో అని అనుకున్నాం. కానీ ఇక్కడ ఎవరిని ఎవరు వదలరు అనేట్లుగానే కనపట్టండి.
సరే, వీళ్ళకి అధికారం మారినా ఇంకా అదే బుద్ధి ప్రవర్తించడానికి ఇంకా రీజన్ ఏంటంటారు? మనం మేమే ఉన్నాం, మమ్మల్ని ఎవరు ఆపలేరని ఒక ఇదా, లేకపోతే అధికారులు అండ చూసుకొని రెచ్చిపోతున్నారు అనుకోవచ్చు?
అధికారులు అండదండలు కంపల్సరీగా ఉంటాయి. ఇప్పుడు బీట్ ఆఫీసర్లు ఫారెస్ట్లో చాలామంది తెలియకుండానే జరిగిందంటారా?
వాళ్ళ తెలియకుండా దొంగ కూడా బయటకు పోదు కదా.
కాబట్టి ఇది శేషాచల కొండం ప్రపంచంలోనే అత్యంత రేరు రెడ్ శాండిల్ ఇక్కడ దొరుకుతుంది. ఆ పరమ పవిత్రమైన వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి ఉన్న ఆ ప్లేస్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది కదా.
అవును.
ఆ రోజులో చంద్రబాబు నాయుడు గారు హెలికాప్టర్ ద్వారా జల్లించాడు ఆ మొక్కలు పెంపడం పెంపకం అనేది రెడ్ శాండిల్స్ అవి పెద్దవి అయినాయి. దాన్ని కాపాడుకోకపోతే ఎక్కడో ఇతర దేశాలకు సరఫరా అవుతుంటే చూసి చుట్టుంటానికి ఇప్పుడు ఎవరుంది? అటవీ శాఖ మంత్రి పుష్పరాజుల్ని మోకాలను మీద నుంచోబెట్టి అటవీ రక్షకుడు ఉన్నాడు ఇక్కడ పవన్ కళ్యాణ్.
అవును అవును.
ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి ఎవరికి భయపడేదేం లేదు. పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత రెండు మూడు ప్లేసుల్లో కడపలో ఓ చోట, చిత్తూరులో ఓ చోట, రెండు చోట్ల పట్టుకున్నారు, సీజ్ చేశారు. తర్వాత నూట ఇరవై కోట్లు విలువ చేసే రెడ్ శాండిల్ కర్ణాటక స్టేట్లో పట్టుకున్నారు. అది ఈయన రాష్ట్ర రాష్ట్రాల మధ్య ఒప్పందంలో భాగంగా కుంకి ఏనుగులతో పాటు నూట ఇరవై కోట్ల సరుకు కూడా ఇక్కడ తెప్పించుకున్నారు.
మనకు
ఇక తెప్పించుకోవాల్సిన నేపాల్ బార్డర్లో దొరికినాయి పెద్దిరెడ్డి అని చెప్పి సాక్షాత్ డిప్యూటీ సీఎం అన్నారు కాబట్టి ఆధారాలు దొరుకుంటాయి. దీంతో పాటు కీలకమైన వ్యక్తులు చెవిరెడ్డి అనుచరులు కావచ్చు, పెద్దిరెడ్డి అనుచరులు కావచ్చు, రెడ్ శాండిల్స్ ఉన్నారని అనేక రకమైన ఆరోపణలు చేస్తున్నారు.
అవును.
ఇప్పుడు దొరకకపోతే కనుక వాళ్ళకి అరెస్ట్ చేసే అవకాశం ఉండదు. ఎమ్మెల్యే కాబట్టి ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వాలి, స్పీకర్ పర్మిషన్ తీసుకొని what is what అనేది ఇదిలో అప్పుడు ఆ ప్రొసీడింగ్స్ ప్రకారమే అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది అన్నమాట.
సార్, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చాలా స్ట్రాటజికల్గా వెళ్తారు, ఆధారాలు ఉంటేనే మాట్లాడతారు, లేదంటే అంతకన్నా మాట్లాడరు. సో ఇప్పుడు పెద్దిరెడ్డి విషయంలో కనుక ఒక స్టెప్ ముందుకు తీసుకోకపోతే ఈయనకి పవన్ కళ్యాణ్ గారికి కొంచెం బ్యాడ్ నేమ్ వచ్చే అవకాశం ఉంది.
అంటే బ్యాడ్ ఏం కాదు సార్, ఇక్కడ సమయం సందర్భం ఎప్పుడు ఏం చేయాలో అది చేస్తున్నారు సార్. ప్రాధాన్యత క్రమంలో ఒకటో తారీఖే పెన్షన్స్ ఇవ్వాలా లేదా, వాలంటీర్లు లేకుండా ఇస్తున్నారు. ఐదో తారీఖులు జీతాలు భత్యాలు ఇవ్వాలా లేదా టీచ్ ఉద్యోగులకు ఇస్తున్నారు. జాబ్ క్యాలెండర్ ఉందా లేదా ఇస్తున్నారు. సూపర్ సిక్స్ గ్యారంటీ ఇస్తున్నారా లేదా, ఇప్పుడు ఈ రోజు నుంచి మహిళలకు ఉచిత బస్సు కూడా ఇస్తున్నారు.
అవును.
కాబట్టి రైతులు కూడా ఇస్తామని చెప్పారు. కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటారు. ఏదైనా చేసుకోవడానికి కనీసం టూ ఇయర్స్ అయినా మనం ఇవ్వాలి కదా. ఐదు సంవత్సరాలు వాళ్ళు చేయలేంది వీళ్ళకి రెండు సంవత్సరాలైనా అవకాశం ఇవ్వాలి కదా.
ఇవ్వాలి.
బ్యాడ్ ఏం లేదు, ఒక సిస్టమేటిక్ ప్రకారం ఆధారాలు వచ్చేదాకా వీళ్ళు పగడ్బందీగా కొద్దిగా లేట్ అయినా కానీ పర్ఫెక్ట్గా ఫిక్స్ చేస్తారు.
బుల్లెట్ దిగిందంటే ఇక
అంత డౌట్ డౌట్ లేదు, అందులో బయటపడే అవకాశం లేకుండా చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు success there is no short cut sir. అమాంతంగా వెళ్ళి అక్కడ ఆ సీటు నాదేనంటే కష్ట కష్టపడి ఎత్తుక్కుంటే వస్తుంది సీటు.
సార్, నాకు చిన్న డౌట్, చాలామంది రాజకీయ నాయకులు కానీ అనలిస్టులు కానీ చెప్ ఏం చెప్తారంటే లిక్కర్ స్కామ్లో ఒకవేళ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉన్నా సరే చంద్రబాబు నాయుడు గారు పెద్దిరెడ్డి గారిని అరెస్ట్ చెయ్యడు అనేది చాలామంది చెప్తారు. ఇప్పుడు ఇలాంటి సమయంలో ఈయన ఈ మీద red red sandal case Pawan Kalyan గారు అన్నట్టు చాలా సందర్భాల్లో ఆయన అని చెప్పి ఆధారాలు ఉన్నప్పటికీ బట్ ఒక స్టెప్ తీసుకోవడంలో కొంచెం జాప్యం జరుగుద్ది. ఎందుకంటే తీసుకుంటే ఎలా ఉంటుంది, తీసుకోకపోతే ఎలా ఉంటుంది అని చెప్పి అన్నీ చూసుకోవాలి కదా.
అన్నీ చూసుకోవాలి,
సో మీరు అన్నట్టు ఒకవేళ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు స్టెప్ తీసుకుంటే ఆయన క్రేజ్ ఇంకాస్త అంటే ఢిల్లీ స్థాయిలో వినపడే, మరింత గట్టిగా వినపడే ఛాన్స్ ఉందంటారు.
డెఫినెట్గా అండి. పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి ఎవరికి భయపడిన నైజం, ఎవరికి భయపడ్డు. వాడు ఎంతటి అవతల వాడు ఎంత పొజిషన్లో ఉన్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారిని జగన్ నిన్ను గద్దె తెచ్చిపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు, నా పార్టీ జనసేన కాదని చెప్పి దించాడు సార్ అతను.
అవును అవును అవును
ఉభయ గోదావరి జిల్లాలో ఈ రోజున సున్నాకే పరిమితం చేస్తాన్నాడు. సున్నాకే పరిమితం చేసి ఇప్పుడు కాకినాడలో జెండా ఎగరేశాడు సార్ ఆయన సతీ సమేతంగా వెళ్ళి. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు చెప్పింది జరిగేదే చేస్తాడు, జరగనది లేని పని అని చెప్పడు ఆయన. కాబట్టి ఇప్పుడు వరకు కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలా, మనం అధికారం ఉంది కానీ ఇష్టం వచ్చినట్టు వ్యవహ వ్యవహరించి ప్రభుత్వ ఆస్తులు కాజేసి ప్రభుత్వ వనరులు దోచుకుంటే ఎప్పటికైనా శిక్ష తప్పదనేది ప్రజలు చూస్తుంటారు.
ప్రజలు చూస్తున్నారు.
అల్టిమేట్గా చట్టం దృష్టిలో ఎవరైనా సమానులే. Rule is rule, rule for all. కాబట్టి యాజ్ ఎ డిప్యూటీ సీఎంగా, అటవీశాఖ మంత్రిగా ఆయన చేయాల్సింది ఆయన చేస్తాడు. అధికారులు చేయాల్సింది ఏంది? ఆధారాలు చూపించడం. కోర్టు కావాల్సింది ఏంది? ఆధారాలు. అప్పుడు ఏమవుతుంది? అరెస్ట్ అవుతారు, జైలు జీవితం గడపాలి. ఈ ఇది ప్రొసీడింగ్స్ అనమాట.
యా
కాబట్టి కొద్ది కష్టకాలంగానే పెద్దిరెడ్డి కనపడుతుంది.
Thank you Srinivas గారు. సో ఇది శ్రీనివాస్ గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి ManamTV.